అందరికీ నమస్కారం, welcome to Manam TV. నేను మీ పవన్ బేస్వాడ. మనతో పాటు ఉన్నారు ప్రముఖ అనలిస్ట్ చంద్ర శ్రీనివాస్ గారు. సార్ నమస్తే.
నమస్కారం అండి.
మొన్న ఏప్రిల్ ఎనిమిదిన A P deputy C M Pawan Kalyan గారి పెద్ద కుమారుడు బర్త్డే రోజే చిన్న కుమారుడు అగ్ని ప్రమాదంలో గాయపడటం నిజంగా బాధాకరమైన విషయం. ఈ నేపథ్యంలోనే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ హుటాహుటిన బయలుదేరి సింగపూర్కి వెళ్ళడం జరిగింది. అదేవిధంగా ఆ బాలుడి పెద్దనాన్న గారు మెగాస్టార్ చిరంజీవి గారు కూడా ఫ్యామిలీతో పాటు సింగపూర్కి వెళ్ళడం జరిగింది. ప్రస్తుతం బాలుడి ఆరోగ్యం పైన అప్డేట్స్ ఏంటి, అసలు ఎలా ఉన్నారు? ఇప్పటికే పవన్ కళ్యాణ్ ఫ్యామిలీ, చిరంజీవి ఫ్యామిలీ కూడా అక్కడే ఉన్నారు. మరి కోలుకున్నారా? కోలుకుంటే హైదరాబాద్కి తీసుకొచ్చే అవకాశం ఎంతవరకు ఉండొచ్చు? పూర్తి అప్డేట్స్ ఏంటి సార్?
తప్ తప్పకుండా అండి. అంటే ఈ రెండు రోజుల్లో డెవలప్మెంట్ ఏంటంటే, మీరు అన్నట్టు ఎనిమిది నుంచి ఈ రోజు వరకు చూసుకుంటే అతను కాన్షియస్ అపస్మారక స్థితి నుంచి ఐడెంటిఫై చేసి అన్నీ చేసే స్థితిలోకి వచ్చాడు.
ఓకే.
అది కూడా చూసుకుంటే మనకు రిలీజ్ అయిన ఫోటోని చూస్తే కూడా తమ్ము నేను I'm safe అనే ఇదిలో సింబల్ కనపడుతుంది.
ఓకే.
కానీ బొగ్గ మీద కాట్లు కొద్దిగా పాపం ఆ పొగ వల్ల ఎవరైనా కానీ అంతే కదా, బొబ్బలు ఎక్కుతాయి కదండి, చేయికి గాయం కనపడుతుంది మనకి.
అవును సార్.
కాకపోతే ఇప్పుడు కూడా ఆ మాస్క్ పెట్టుంది అతనికి. ఎందుకంటే శరీరంలో చిన్న వయసు, ఏడు సంవత్సరాల వయసులో లంగ్స్లో ఈ పొగ, అగ్ని ప్రమాదం జరిగినప్పుడు ఆ పొగ అంతా లోపలికి వెళ్ళినప్పుడు ఇన్ఫెక్షన్ అవ్వచ్చు.
అవును.
దానివల్ల టెస్టులు చేసి డాక్టర్లు ఎప్పటికప్పుడు ఎక్స్రేలు తీస్తున్నారు, దాని ద్వారా తీసేసే పనిలో ఉన్నారు.
ఓకే.
ఏదైనా కానీ అంటే ఫ్యూచర్లో భవిష్యత్తులో కూడా ఏమైనా ఇబ్బంది అవుతుందనే, శ్వాస సంబంధించిన ఇబ్బంది అవుతుందనే ఉద్దేశంతో ఒక రెండు మూడు రోజులు అక్కడ హాస్పిటల్లోనే డాక్టర్ల పర్యవేక్షణలో ఉండే అవకాశం ఉందని చెప్తున్నారు. మీరు చెప్పినట్టు చిరంజీవి గారి ఫ్యామిలీ, సురేఖ గారు, చిరంజీవి గారు, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారి ఫ్యామిలీ కూడా ఆ బిడ్డ పూర్తిగా కోలుకోవాలి, కోలుకున్న తర్వాత హైదరాబాద్ తీసుకొచ్చే అవకాశం ఉందని తెలుస్తుంది. అంతే కదండి.
అవును. అవును.
ఎందుకంటే దేశం కాని దేశం, అంతా సెలబ్రిటీస్ పిల్లలు అక్కడ ఉన్నారన్నారు, సమ్మర్ క్యాంప్ అంటున్నారు.
అవును. అవును.
అనుకోని అగ్ని ప్రమాదం, ముప్పై మంది పిల్లలు, ఒక పాప చనిపోయింది, మిగతా వాళ్ళందరూ గాయాలు పాలయ్యారు.
అవును.
అదృష్టవశాత్తు ప్రాణాపాయం ఎక్కువ జరగకుండా ఇమ్మీడియట్గా స్పందించడం, అగ్నిమాపక దళాలు కావచ్చు, అందరు రెస్క్యూ టీము, ఆ దేశం కూడా ఇమ్మీడియట్ స్పందించి మంత్రిని ఎంక్వైరీ చేయటం, ఏదైనా దీని వెనక ఎవరైనా మానవ తప్పిదం ఉందా, షార్ట్ సర్క్యూటా, లేకపోతే ఏదైనా తప్పితుందని కూడా విచారణ చేస్తున్నారు.
ఓకే.
ఏదైనా ఏదైనా కానీ ఆ పిల్లవాడు కోలుకోవటం ఏదైతే ఉందో అందరూ కూడా ఊపిరి పీల్చుకున్నారు.
అవునవును. అదే.
దేవుడికి కూడా కోరుకున్నారు తొందరగా కోలుకోవాలని. ఎందుకంటే దేశం కోసం, ఈ సమాజం కోసం, ఈ రాష్ట్రం కోసం అహర్నిశలు కష్టపడే హిందూ సనాతన ధర్మ పరిరక్షకుడిగా ఉన్న పవన్ కళ్యాణ్ గారు తన బిడ్డ మరి దేవుడు కాపాడినట్టుగా ఆ బిడ్డ హ్యాపీగా బయటకు రావటం మనం మంచి పరిణామంగా మనం చూడాలన్నమాట.
అయితే బాబు కాళ్ళకి చేతులకు కూడా గాయాలైనట్లు ఇవి తీవ్ర స్థాయిలో ఉన్నట్లు తెలుస్తుంది. మరి దీనిపైన డాక్టర్లు ఏమంటున్నారు? అవి కూడా అంటే ఫేస్ మీద అయితే మనకి కనపడుతుంది, బట్ ఆ కాళ్ళు చేతులు కూడా కవర్ చేస్తున్నప్పుడు మనకి పూర్తిగా తెలియట్లేదు అసలు ఏంటి గాయాలు ఎంత లోతున అయ్యాయి ఏంటనేది. దీనిపైన డాక్టర్స్ ఏమైనా క్లియర్ అప్డేట్స్ ఇచ్చారు?
అదే డాక్టర్ చెప్పిన దాన్ని బట్టి ఆ బ్యాంక్రోస్కోపీ అది లోపల ముక్కు ద్వారా కానీ నోరు ద్వారా కానీ వేసేది. వేసిన తర్వాత ఎంత ఈ పొగ లోపలికి పోయింది, ఎందుకంటే పిల్లల భవిష్యత్తు ఏడో తరగతి ఏడో సంవత్సరాల వయసు అంటే టెన్ టు ఫిఫ్టీ years పెరిగేదాకా వయసు సంవత్సరం సంవత్సరానికి ఆర్గానిక్స్ పెరుగుతుంటాయి బాడీలో.
సార్ అవును.
ఆ పెరిగే క్రమంలో ఆ లంగ్స్కి ఎఫెక్ట్ అయిందా, ఆ పొగ ఎక్కడైనా ఇది ఉందా అనే ఉద్దేశంతో ఎప్పటికప్పుడు ఎక్స్రేలు తీయాలి. దానికి అనుగుణంగా ప్రికాషన్ తీసుకుని ఆ మందులు వాడాలి. దాంట్లో దానికి సంబంధించిన ఇది గాలి, మంచి గాలి పీల్చుకుని ఆక్సిజన్ అందించాలి.
అవును.
లోపల ఉన్న ఏదైతే వేస్ట్ ఉందో ఊపిరితిత్తులకి ఏదన్నా ఇదైందా అని చూసుకొని ఆ పోయిందని బయటకు తీయాలన్నమాట. అదంతా కూడా డాక్టర్ల పర్యవేక్షణలు ఉంటే తప్పితే ఇదే లేదు. ఇప్పుడు I C U intensive critical care unit నుంచి జనరల్కి తీసుకొచ్చారు. అంటే పాప బాబుకి అవుట్ ఆఫ్ డేంజర్.
అవును అవును అవును.
కాకపోతే భవిష్యత్తులో అతను శ్వాస తీసుకోవడానికి ఇబ్బంది అయిద్దా, లేకపోతే సైనస్ ఏమైనా ప్రాబ్లం అయిద్దా, ఊపిరితిత్తులకి ఏమైనా ఇన్ఫెక్షన్ అవుద్దా పెరిగే వయసులో, అవన్నీ కూడా చూసుకుంటా ఇప్పుడిప్పుడు రికవర్ అయిపోయి చెప్పి బయటికి తీసుకొచ్చినా ప్రతి నెలకు ఒకసారైనా డెఫినెట్గా డాక్టర్లని టెస్ట్ చేయించుకోవాలి.
కొన్ని సంవత్సరాల పాటు
కొన్ని సంవత్సరాల పాటు తెచ్చు, ఎందుకంటే పెరిగే వయసు కదండి, ఆ ఇన్ఫెక్షన్ కలగకుండా తీసుకోవాల్సిన అవసరం డాక్టర్లు కూడా అక్కడున్న హేమ హేమలు సింగపూర్లో అంటే మల్టిపుల్ అన్నీ తెలిసిన డాక్టర్లే, నిపుణులే పర్యవేక్షణలో ఉన్నారు.
అవును సార్. అవును.
సింగపూర్ హై కమిషనర్ కూడా వాళ్ళు పూర్తి కాన్సన్ట్రేషన్ చేసేసి ఎప్పటికప్పుడు రిపోర్ట్ ఇస్తున్నారు ఈ పిఎంఓ ఆఫీసు కూడా.
అవును అవును.
కాబట్టి ఒక దేశానికి ప్రధానమంత్రి మూడవసారి అవ్వటానికి కారణమైన వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు.
అవును.
అటువంటి వ్యక్తి బిడ్డకి జరిగితే ఏమంటే పిఎం గారే స్పందించారంటే దాన్ని బట్టి అర్థం చేసుకోవాలి. కాబట్టి ఈలోపు అందరూ కూడా వెళ్ళారు తొందరగా కోలుకోవాలని. డాక్టర్లు చెప్పేది ఏమంటే అవుట్ ఆఫ్ డేంజర్, భవిష్యత్తులో కూడా ఏం ప్రాబ్లం లేదు. కాకపోతే రెండు మూడు రోజులు ఎప్పటికప్పుడు ఎక్స్రేలు తీసి బ్రాంకోస్కోపీ ద్వారా నోట్లోకి వెళ్ళిన తర్వాత ఎక్కడైనా ఇన్ఫెక్షన్ ఆ పొగ ఉందా అనేది తీసేసి క్లియర్ చేసేసి ఆ పిల్లవాడిని పూర్తిగా ఇది స్థితిలోకి యథాతథ స్థితిలోకి వచ్చే అవకాశం స్పష్టంగా కనపడుతుంది అన్నమాట.
హెల్తీగా అదే మళ్ళీ హెల్తీగా బయటకు పంపించడం కోసం డాక్టర్లు అయితే ప్రయత్నం చేస్తారు.
డాక్టర్లు ప్రయత్నం చేయాలి చేసి, ఎందుకంటే అది పల్మనాలజిస్టు, ఆ శ్వాసకోశ సంబంధించిన డాక్టర్ స్పెషలిస్టులు వీళ్ళు తీసుకుంటారనమాట.
ఓకే.
తీసుకొని అసలు ఏమైంది బాడీలో, ఎట్లా ఉంది, ఈ పొగ ఎంతవరకు ఉంది, తర్వాత మీరన్నట్టు గా కాలికి గాయాలని అవి కూడా చిన్న చిన్న బొబ్బలు ఎక్కితే ఇప్పుడు పొగ ఉన్నప్పుడు పెద్ద పెద్దలు ఉలిక్కి పడతారు, రెండు మూడు రోజులు మనుషులు కాలేరు.
అవును.
చిన్న పిల్లవాడు, ఆ పిల్లవాడి పక్కన ఏదైతే మార్క్ శంకర్ పవనోవిచ్ పక్కన పది సంవత్సరాల పాప చనిపోయింది పాప.
అవును. అవును.
అవన్నీ కళ్ళ ముందు చూసిన పెద్ద పెద్దలు షాక్ అవుతాం మనమే. ఏడు సంవత్సరాల వయసులో పాపం నిజంగా అదృష్టవంతుడు కాకపోతే
అవి ఇంకా జీవితకాలం వెంటాడుతూ ఉంటాయి కావచ్చు ఆ బాబుకి అవన్నీ చిన్నవి.
ఆ జ్ఞాపకాలు ఉంటాయి. అయితే కోలుకొని ఆయన బయటకు వచ్చి, ఎందుకంటే ఇప్పుడున్న మనకున్న సమాచారం ప్రకారం రెండు మూడు రోజుల్లో కంప్లీట్ డాక్టర్ల అబ్జర్వేషన్ క్లియర్ అయిన తర్వాత బాబుని ఇండియా తీసుకొస్తారని తెలుస్తుంది అనమాట.
ఓకే సార్ చెప్పినట్లు ఇప్పటికీ ప్రజాసేవలో నిమగ్నమై ఉండే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి చిన్న కొడుక్కి అగ్ని ప్రమాదం జరగడం ఖచ్చితంగా దిగ్భ్రాంతి కలిగించే అంశం. ఈ నేపథ్యంలో ఆయన అడవి తల్లిబాట కార్యక్రమంలో ఉండి కార్యక్రమాన్ని ముగించుకొని తన కుమారుడి దగ్గరికి వెళ్ళడం జరిగింది. ఇక త్వరగా కోలుకోవాలని అందరూ ఆకాంక్షిద్దాం. తిరిగి త్వరగా హైదరాబాద్కు చేరుకోవాలని, పూర్తి ఆరోగ్యంతో మార్క్ శంకర్ పవనోవిచ్ తిరిగి రావాలని అందరం కోరుకుందాం. Thank you sir.
Thank you అండి.